మురికివాడల యొక్క స్థలాల్ని కబ్జాదారులు ఆక్రమించుకోవడానికి ఈ అధికారులని వాళ్ళతో కుమ్మక్కయ్యి ఈ స్థలాలన్నీ వాళ్ళకి కట్టబెడుతున్నారు.
ఎమ్మెల్యే వచ్చి మీకు ఇల్లులు కట్టేస్తామమ్మా అని అన్నారు, కానీ అది కూడా ఇంతవరకు ఏం జరగలేదు.
Welcome to Politikos media. విశాఖలో ఉన్నటువంటి మురికివాడలో నివసిస్తున్నటువంటి నిర్వాసితుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ విశాఖలోని కలెక్టరేట్ ఎదుట మురికివాడ నివాసితుల సంఘం ఆధ్వర్యంలో నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. మనతో మాట్లాడేందుకు నాయకులు చెప్పండి సార్, ఏంటి ప్రధానంగా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
జీవీఎంసీ పరిధిలో దాదాపు 900 పైగా మురికివాడలు ఉన్నట్టుగా జీవీఎంసీనే అంగీకరిస్తూ ఉంది. కానీ ఏ మురికివాడలో కూడా పూర్తి స్థాయి హక్కులు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉన్నప్పుడు కూడా జీవీఎంసీ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ పట్టించుకోకుండా అనేక రకాలైనటువంటి లిటిగేషన్ చుట్టూ అక్కడున్న సమస్యను తిప్పుతూ మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఎలాంటి హక్కులు కల్పించట్లేదు. అనేక రకాలైనటువంటి చట్టాలు ఉన్నప్పుడు కూడా చట్టాలను ఒత్తింపు చేయట్లేదు. ముఖ్యంగా వాళ్ళు ఒత్తింపు చేయకపోగా జీవీఎంసీ పరిధిలో ఉన్నటువంటి ఏదైతే 57 వార్డులో ఉన్నటువంటి మాధవధార కాలనీలో అక్కడ ఉన్నటువంటి భూ కబ్జాదారులకి పూర్తిగా సహకరిస్తూ వాళ్ళకి అనుకూలంగా అక్రమ పనులు ఇచ్చారు. అంతే అక్రమంగా వాళ్ళకి ఇంటి ట్యాక్సులు వేశారు, డోర్ నెంబర్లు ఇచ్చారు, అదేవిధంగా కరెంటు బిల్లు ఇచ్చారు. ఆ రకంగా అనేక రకాల ఫిర్యాదులు చేసినప్పుడు కూడా జీవీఎంసీ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ ఏ రకమైనటువంటి వాటిని అక్రమ పనులు రద్దు చేయకుండా వాళ్ళు ఈరోజు కోర్టులో ఆ విషయం మీద గెలవడానికి అవకాశం కల్పించారు. ఆ రకంగా కోట్లాది రూపాయలు విలువ చేసేటువంటి ప్రభుత్వ భూముల్ని ఇలా భూ కబ్జాదారులు ఆక్రమిస్తూ ఉంటే వాటికి సహకరించే వైఖరి ఇలా జీవీఎంసీ అధికారులు రెవెన్యూ అధికారులు చేస్తూ ఉన్నారు. కలెక్టర్ గారికి కానీ జీవీఎంసీ కమిషనర్ గారు కానీ అదేవిధంగా జోనల్ ఆఫీసర్లు కానీ కింది స్థాయి సిబ్బంది కానీ పదే పదే అనేక రకాల ఫిర్యాదులు ఇచ్చినప్పుడు కూడా వాటిని పట్టించుకోవట్లేదు. ఆ రకంగా ఇలా భూ కబ్జాదారుకి సహకరించే విధంగా ఉన్నటువంటి యంత్రాంగం అంతా వ్యవహరిస్తూ ఉంది. ఆ కారణంగా అక్రమంగా ఇచ్చినటువంటి పనులను ఆధారంగా చేసుకుని, అక్రమంగా ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్ ఆధారంగా చేసుకుని ఇలా కోర్టులో వాళ్ళు కేసులు గెలిచేటువంటి పరిస్థితి వచ్చింది. వాటిని రద్దు చేయమని కోరినప్పుడు కూడా ఉద్దేశపూర్వకంగా వాళ్ళతో కుమ్మక్కై నేరపూరితమైన చర్యలకి ఇలా యంత్రాంగం అంతా పాల్పడుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా సరే జిల్లా అధికార యంత్రాంగం జోక్యం చేసుకొని ఏవైతే ఈ అక్రమ పనులు ఇచ్చారో, అక్రమ డాక్యుమెంట్లు ఎలా కబ్జాదారుకి ఏదైతే జారీ చేశారో వాటిని ఈరోజు వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మొత్తంగా విశాఖ నగరంలో అన్ని మురికి వాళ్ళకి ఎలాంటి సౌకర్యాలు కల్పించాలా, మొత్తం మౌలిక వసతుల్ని కల్పించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
చెప్పండి, ప్రధానంగా మురికి వాళ్ళ నివసిస్తున్నారు, ఏళ్ల తరబడి నివసిస్తున్నారు, అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, మౌలిక వసతుల పరిస్థితి ఎలా ఉంది ఏంటి?
మిత్రులారా, మురికివాడలు అనేవి తరతరాలుగా మురికివాడల్ని ప్రజలే అభివృద్ధి చేసుకున్నారు, కానీ ప్రభుత్వం మాత్రం అభివృద్ధికి పూనుకోవట్లేదు. కబ్జాదారులు అయితే ఎవరైతే ఉన్నారో మురికివాడల్లో భూ కబ్జాదారులకు అవకాశం ఇచ్చి రెవెన్యూ జీవీఎంసీ అధికారులు పట్టాలు ఇచ్చి ఇంటి పనులు భూ కబ్జాదారులకు ఇవ్వడం ఖండిస్తున్నా.
ఆ ఇంటి పనులు పట్టాలు భూ కబ్జాదారులకు ఇచ్చిన అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఎవరైతే పేద ప్రజలు మురికివాడలు అభివృద్ధి చేసుకున్నారో అక్కడ మురికివాడ ప్రజలకి ఇంటి పనులు ఇవ్వాలి, పట్టాలు ఇవ్వాలి, వాళ్ళకి మౌలిక వసతులు కల్పించాలి. ఎక్కడ మురికివాడలు అక్కడే అభివృద్ధి చేయాలి. పార్టీలు మారుతున్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ ప్రజల బతుకులు మాత్రం మార్చలేదు. అందుకే ఈ రోజు ప్రజలంతా కూడా రోడ్లు ఎక్కవలసిన పరిస్థితి వచ్చింది. దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించవలసి వస్తుంది.
చెప్పండి, మీరు ఏ మురికివాడని ప్రాతినిధ్యం వహిస్తున్నారు, అక్కడ పరిస్థితులు ఎలా ఉంది?
మాది ఇందిరాగాంధీ కాలనీ 42వ వార్డు. మేము మా తాత తండ్రుల కాంచి మన స్వతంత్రం రాకముందు కాంచి మేము అక్కడే నివసిస్తున్నాం. కనీసం మాకు టాయిలెట్లు లేవు, మంచినీళ్ళు లేవు. టాయిలెట్లు ఇప్పుడిప్పుడు మేము పోరాటం చేస్తే టాయిలెట్లు కట్టారు. కనీసం దానికి మంచినీళ్ళు ఇప్పుడు కలెక్షన్ కలుపుతానని ఇంతవరకు కలపలేదు. ఆ బాత్రూమ్ వాడడం లేదు. చిన్న చిన్న ఇల్లుల్లో కడతాం. మాకు ఎమ్మెల్యే వచ్చి మీకు ఇల్లులు కట్టేస్తామమ్మా అని అన్నారు. కానీ అది కూడా ఇంతవరకు ఏం జరగలేదు. మాకు ఏవి అసలు అభివృద్ధి అయితే అవ్వట్లేదు సార్. మేమైతే వాళ్ళకి ఓట్లు వేయడానికే మమ్మల్ని వాడుకుంటున్నారు తప్ప కానీ మాకైతే పేద ప్రజలంటే ఈరోజు ప్రభుత్వాలకు కానీ జీవీఎంసీకి కానీ చాలా చులకన. పేద ప్రజలు ఏం చేయలేరు, మనం ఏం చెప్తారో అదే ఇది అవుతారు కదని. మాకైతే ఏమీ లేవు సార్. మా దళితులు అంటేనే జీవీఎంసీకి చాలా చులకన. ఎవరైనా ఇప్పుడు పెద్ద పెద్దోళ్ళు ఉండు అది పట్ట చేసేయండి అంటే గబగబ గబగబా చేసేస్తారు. కనీసం మాకు పనులు వేయమని 5 సంవత్సరాలు బట్టి మేము కోరుతున్నా కనీసం పనులు వేయట్లేదు. ఓ బడ్డీకి పన్ను వేస్తున్నారు, ఒక బడ్డీకి కరెంట్ వేస్తున్నారు. మాది 1200 గజాలకి కనీసం పట్టా చేసి ఇమ్మంటే ఇంతవరకు జీవీఎంసీ అంత నిర్లక్ష్యం చేస్తుంది. కరెంటు బిల్లులు కూడా, కరెంటు కూడా మాకు వేయట్లేదు. కనీసం ఈ రోజు మా పేటకు వచ్చి చూస్తే మేము ఎంత జీవిస్తున్నాము, ఎలా జీవిస్తున్నామో మీకే అర్థమవుతుంది సార్. చాలా దుర్మార్గంగా ఈ ప్రభుత్వం అయినా జీవీఎంసీ అయినా చాలా అన్యాయంగా చేస్తుంది. డబ్బున్నోళ్ళకే పన్నులు ఇస్తుంది, డబ్బున్నోళ్ళకే పట్టాలు ఇస్తుంది, డబ్బున్నోళ్ళకే మీటర్లు వేస్తుంది తప్ప కానీ పేద ప్రజలకైతే ఏమీ చేయట్లేదు. మేము ఇది మట్టుగా జీవీఎంసీకి వ్యతిరేకంగా మేము ఖండిస్తున్నాం.
ఇదైతే చూసుకుంటే మీరంతా కూడా పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. చెప్పండి సార్, ఇప్పుడు మీరు మురికి వాళ్ళ నుంచి ఎప్పటి నుంచో పోరాటాలు చేస్తున్నారు, ఎలా ఉంది పరిస్థితి ఇప్పుడు?
అధికారులు ప్రభుత్వాలు మారినా అధికారుల తీరు మారట్లేదు. ముఖ్యంగా అధికారులు మురికివాడల ప్రజలకి, పేద ప్రజలకి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్న తీరు స్పష్టంగా కనిపిస్తున్నది. ఎప్పుడో అనాథగా వందల పదుల సంవత్సరాల్లో ప్రజలు నివాసం ఉంటే దాన్ని స్లమ్స్గా డిక్లేర్ చేయరు. కొన్ని స్లమ్స్ని ఒక స్లమ్స్గా డిక్లేర్ చేసిన ఒక దొడ్డదారిలో ఈవేళ అక్కడ ధనవంతులకు కానీ రియల్ ఎస్టేట్ దారులకు కానీ వేరేగా వాళ్ళకి హక్కులు కల్పించడం, హక్కులు కల్పించి వాళ్ళ కోర్టులకు వెళ్ళే దారి చూపించడం, కోర్టులో వాళ్ళకి అనుకూలమైన తీర్పులు తెచ్చుకోవడం. అంటే పేద ప్రజలు అక్కడ ఉన్నారు, అది బహిరంగ రహస్యం, పన్నులు కడుతున్నారు, ఓట్లు వేస్తున్నారు. ప్రజలంటే ఎందుకు నిర్లక్ష్యం ఈ ప్రభుత్వాలకి? అందుకే వాస్తవానికి ఏంటంటే ప్రభుత్వం ఈవేళ అయినా గుర్తించి పేద ప్రజలు గుర్తించాలా, నివాసం ఉన్నటువంటి మురికివాడలు గుర్తించాలా. అదేవిధంగా చట్టాలు భారత రాజ్యాంగం ప్రకారం ప్రతి పౌరుడికి, ప్రతి మనిషికి జీవించే హక్కులో భాగంగా నివాస హక్కు కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది. అలాంటి ప్రభుత్వం ఈరోజు ఎప్పుడో కూలి కోసం, తిండి కోసం విశాఖపట్నం పట్టణాలు చేరి ఈవేళ చిన్న చిన్న గుడిసెలు వేసుకొని బతుకుతూ ఉంటే ఆ గుడిసెలు కూడా ఈవేళ ధనవంతులకు అప్పచెప్పాలని నిస్సిగ్గా ప్రయత్నం చేస్తున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా కనువిప్పు కలిగి ప్రభుత్వం తెలుసుకొని ఖచ్చితంగా అక్కడున్న పేద ప్రజలకి ముఖ్యంగా నివాసం ఉంటున్న హక్కులు ప్రజలకందరికీ హక్కులు కల్పించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
విశాఖ చెందిన మొత్తం మురికివాడకు చెందిన ప్రతినిధులు అందరూ కూడా ఇక్కడ తరలి వచ్చారు. సో వారితో పాటు వారి నాయకులు కూడా వచ్చారు. మేడం చెప్పండి, ఈ ముఖ్యంగా ఏం చెప్దాం అనుకున్న ఈ ధర్నా ద్వారా?
చాలా అన్యాయంగా ప్రభుత్వం, జీవీఎంసీ అధికారులు, రెవెన్యూ అధికారులు మురికివాడల పట్ల చాలా అన్యాయంగా వ్యవహరిస్తున్నారండి. మురికివాడ పేద ప్రజల యొక్క నివాసాల్ని క్రమబద్ధీకరించమంటే వాటిని క్రమబద్ధీకరించట్లేదు. అది యాజమాన్య హక్కుతో సంబంధం లేకుండా అన్ని మురికివాడల్లో మౌలిక వసతులు కల్పించినంటే ఇప్పటికీ మీరు నమ్ముతారా? విశాఖపట్నం లాంటి స్మార్ట్ సిటీలో విశాఖ మెట్రోపాలిటన్ రీజన్ డెవలప్మెంట్ అథారిటీగా శరవేగంగా అభివృద్ధి చెందుతున్న విశాఖపట్నంలో ఇప్పటికీ కూడా కరెంటు లేని మురికివాడలు, టాయిలెట్లు లేని మురికివాడలు, మంచినీళ్ళు లేని మురికివాడలు, అదేవిధంగా రోడ్లు కాలువలు లేని మురికివాడలు ఉన్నాయంటే అది ఎవరైనా నమ్ముతారా? కానీ ఈరోజు మురికివాడల అభివృద్ధి కోసం జీవీఎంసీలో యూసీడీ ద్వారా 40% నిధులు కేటాయిస్తున్నారు. కానీ 1% కూడా ఈరోజు మురికివాడల వల్ల ఖర్చు పెట్టడం లేదు. మరి ఇవన్నీ ఎక్కడికి పోతున్నాయి? మురికివాడల పట్ల ఇంత దుర్మార్గంగా ప్రభుత్వం ఎందుకు వ్యవహరిస్తుంది? మేము నోటిఫై చేయమంటే అది చాలా పెద్ద పని. కాబట్టి మేము వెంటనే మీకు అందరికీ కూడా స్ట్రక్చరల్ ట్యాక్స్ వేసి, అంటే ప్రిన్సెస్ ఆఫ్ హోల్డర్ ట్యాక్స్ వేసి మీకు అంతా కూడా మౌలిక వసతులు కల్పిస్తామంటున్నారు. మరి అవి వేయమంటే అవి కూడా వేయడం లేదు. వేసిన 1-2 కాలనీలకు కూడా ఆ పన్ను సంపన్నులతో సమానంగా పనిచేస్తున్నారు. కానీ బీపీఎల్ అంటే బిలో పావర్టీ లైన్ వాళ్ళకి వేసే ఒక సమ్ముకి వేసే పన్ను వాళ్ళకి వేయడం లేదు. అంటే ఇక్కడ మొత్తం అదే కాదు, ఈరోజు భూమికి సంబంధించిన హక్కులు మేము ప్రధానంగా మాట్లాడుతుంది ఈ మాధవధార జీవీఎంసీ మాధవధార సర్వే నంబరు 9లో ప్రభుత్వ భూమిని అదంతా జిరాయితీ భూమిగా చూపిస్తూ చాలా మంది దానికి సంబంధించిన వాళ్ళు దాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకుంటుంటే ఆ రిజిస్ట్రేషన్ చూపించి పనులు వేయించుకుంటే ఈ రిజిస్ట్రేషన్ పనులు తీసుకెళ్లి సివిల్ కోర్టులో పెట్టి హక్కులు సాధించుకుంటుంటే మేము ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా కానీ ఈరోజు ప్రభుత్వం పట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. అయితే ఉద్దేశపూర్వకంగానే మురికివాడల యొక్క స్థలాల్ని కబ్జాదారులు ఆక్రమించుకోవడానికి ఈ అధికారులని వాళ్ళతో కుమ్మక్కయ్యి ఈ స్థలాలన్నీ వాళ్ళకి కట్టబెడుతున్నారు. ఈ విషయాలన్నీ మేము ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కలెక్టర్ ఆఫీస్ నుంచి కానీ ఎవరి నుంచి కానీ ఎటువంటి స్పందన ఉండడం లేదు. మరి కడుపు మండిన పేదలు మరొక సంబంధించిన ఉద్యమానికి వాళ్ళు ప్రిపేర్ అవుతారు, వాళ్ళ నివాస హక్కులన్నీ కోల్పోతున్నారు, ప్రాథమిక సౌకర్యాలకు దూరం అవుతున్నారు, వాళ్ళ ఆత్మగౌరవంగా బతికే హక్కుకి అన్యాయం అయిపోతున్నారు. కాబట్టి వీటన్ని రక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది. మా దగ్గర కట్టలు కట్టలు పిటిషన్లు ఉన్నాయి, ప్రభుత్వం ఏమి పట్టించుకోవట్లేదు. సచివాలయాలు కానీ, ఎంఆర్ఓ ఆఫీసులు కానీ, జోనల్ ఆఫీసులు కానీ, జీవీఎంసీ ఆఫీసులు కానీ, చివరికి కలెక్టర్ కార్యాలయం కానీ, యూఎల్సీ డిపార్ట్మెంట్ కానీ ఏ డిపార్ట్మెంట్లు కూడా పనిచేయట్లేదు. అధికారులందరూ అవినీతిలో కూరుకుపోయి మొత్తం కబ్జాదారులతో కుమ్మక్కయ్యి ఈరోజు మురికివాడల పేద ప్రజల భూములన్నీ కూడా కబ్జాదారులకు యథేచ్ఛగా కట్టబెడుతున్నారు. దీని మీద విచారణ జరిపించాలి, మురికివాడ సంబంధించిన భూములు రక్షించాలి, మురికివాడని నోటిఫై చేయాలి, మురికివాడకు ప్రాథమిక సౌకర్యాలు కల్పించాలి, మురికివాడ వాటా కోసం వాళ్ళకి ఏదైతే 40% ఉందో అవన్నీ వాళ్ళకి అందేట్లు చేయాలని చెప్పేసి మురికివాడ నివాసుల సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షురాలుగా, ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర అధ్యక్షురాలుగా ఈ విషయాలు మేము డిమాండ్ చేస్తున్నాం.
ఏదైతే మురికివాడలో నివసిస్తున్నటువంటి పేద ప్రజలందరూ కూడా ఇప్పటికీ ఎన్నో ఏళ్ళుగా అక్కడ నివసిస్తున్నప్పటికీ అక్కడ కనీస మౌలిక సదుపాయాలు సమకూర్చడంలో ప్రభుత్వాలు విఫలమయ్యాయని వీరంతా కూడా చెప్తున్నారు. ఏదైతే ముఖ్యంగా ప్రభుత్వానికి సంబంధించిన భూములు ఉన్నాయి, ఈ భూముల్ని జిరాయితీలుగా చూపించి అధికారులంతా కూడా వీటిని రిజిస్ట్రేషన్లు అలాగే ఇంటి పనులు క్రియేట్ చేస్తూ పేదల కడుపును కొడుతున్నారంటూ వీరంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు జోక్యం చేసుకొని ఈ సమస్యను పరిష్కరించి అధికారులపై చర్యలు తీసుకోవాలని వీరంతా డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.